ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది టివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. అణు విద్యుత్, పెట్రోలియం సహా వివిధ రంగాల్లో భారత్, యుఏఈ దేశాలు ఈరోజు 5 ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. భారత సాయుధ బలగాలు, గతిశక్తి విశ్వవిద్యాలయ మధ్య కుదిరిన ఒప్పందం వనరులను సమీకరించడంలో సహాయపడుతుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. సామాన్యులకు భారతీయ రైల్వేలు అందించే సేవలకు ఎటువంటి జీఎస్టీ వర్తించదని జీఎస్టీ కౌన్సిల్ సిఫార్సు చేసింది. భారత్లో తొలి మంకీపాక్స్ కేసు నమోదైందని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. పారా ఒలింపిక్స్ నిన్న రాత్రి ప్యారిస్ నగరంలో అట్టహాసంగా ముగిశాయి. వార్తల వివరాలు. అణు విద్యుత్, పెట్రోలియం సహా వివిధ రంగాల్లో 5 ఒప్పందాలపై భారత్, యుఏఈ దేశాలు ఈరోజు సంతకాలు చేశాయి. న్యూఢిల్లీలో ప్రధానమంత్రి Narendra Modi, Abu Dhabi crown prince Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan మధ్య జరిగిన చర్చల అనంతరం ఈ అవగాహన ఒప్పందాలు కుదిరాయి. భారత్, యుఏఈ సంబంధాలు సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని అభివృద్ధి చెందుతున్న రంగాల్లోకి విస్తరించే మార్గాలపై ఇరుదేశ నాయకులు చర్చించారు. Emirates Nuclear Energy Company, Nuclear Power Corporation of India Limited మధ్య బరాకా అణు విద్యుత్ ప్లాంట్ కార్యకలాపాల నిర్వహణపై అవగాహన ఒప్పందంతో పాటు Abu Dhabi National Oil Company, Indian Oil Corporation Limited మధ్య దీర్ఘకాలిక ఎల్ఎన్జీ సరఫరా ఒప్పందంపై సంతకాలు చేశారు. కాగా భారత్, యుఏఈ దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు చారిత్రాత్మకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. సామాన్యులకు భారతీయ రైల్వేలు అందించే సేవలకు ఎటువంటి జీఎస్టీ వర్తించదని జీఎస్టీ కౌన్సిల్ సిఫార్సు చేసింది. ఈరోజు న్యూఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన 54వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సంవత్సరం జూన్లో జరిగిన చివరి జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఉక్కు, ఇనుము, అల్యూమినియం, పాల క్యాన్లపై ఏకరీతిగా 12% జీఎస్టీని సిఫార్సు చేసిందని తెలిపారు. ఈ సమావేశానికి ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, వివిధ రాష్ట్రాల ఆర్థిక మంత్రులు హాజరయ్యారు. భారత సాయుధ బలగాలు, గతిశక్తి విశ్వవిద్యాలయం మధ్య కుదిరిన ఒప్పందం వనరులను సమీకరించడంలో సహాయపడుతుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో ఈ అవగాహన ఒప్పందంపై ఇరు పక్షాలు సంతకాలు చేశాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ ఒప్పందం తరువాత భారత సాయుధ బలగాలు, లాజిస్టిక్స్ నిపుణులు కలిసి పనిచేయనున్నారని, ఇది సాయుధ బలగాలను తక్కువ సమయంలో వనరులను నిర్దేశిత ప్రదేశానికి రవాణా చేయడంలో సహాయపడుతుందని రాజ్నాథ్ సింగ్ వెల్లడిస్తూ.
जब हम रक्षा क्षेत्र में आत्मनिर्भर भारत की बात करते हैं तो इस आत्मनिर्भरता से हमारा आशय यह होता है कि हमारी सेनाओं की जो जरूरतें हैं उनकी पूर्ति हमारे खुद के साधनों से हो। जैसे यदि हम लॉजिस्टिक्स के लिए एक्सपर्टीज की जरूरत है तो उसकी ट्रेनिंग हमारे अपने गति शक्ति विश्वविद्यालय से ही मिले। यदि हमें इक्विपमेंट चाहिए तो वह भी हमें भारत की इंडस्ट्री द्वारा ही निर्मित किए हुए मिले। हमारा स्पष्ट मानना है कि एक सशक्त भारत की नींव आत्मनिर्भर होकर ही रखी जा सकती है और मुझे पूरा विश्वास है कि यह समझौता इस दिशा में अपनी बहुत ही महत्वपूर्ण भूमिका का निर्वाह करेगा।
ఈ సందర్భంగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ అత్యాధునిక లాజిస్టిక్స్, విద్య, పరిశోధన, ఆవిష్కరణలతో సాయుధ బలగాలకు సాధికారత కల్పించడంలో విశ్వవిద్యాలయ కీలక భాగస్వామిగా పనిచేస్తుందన్నారు. భారత్లో తొలి మంకీపాక్స్ కేసు నమోదైంది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈరోజు ఒక ప్రకటన చేసింది. ఢిల్లీలో ఇద్దరు వ్యక్తుల్లో లక్షణాలు గుర్తించిన ఆరోగ్య శాఖ నిర్ధారణ పరీక్షల్లో ఇద్దరిలో ఓ వ్యక్తికి మంకీపాక్స్ సోకినట్లు ధృవీకరించింది. బాధితుడిని నిన్న ఐసోలేషన్లో ఉంచి నమూనాలు సేకరించామని, ఎంపాక్స్గా నిర్ధారణ అయినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాగా అతని ఆరోగ్యం నిలకడగానే ఉందని వెల్లడించింది. దేశంలో మంకీపాక్స్ అనుమానిత కేసులను గుర్తించడానికి స్క్రీనింగ్ పరీక్షలు చేపట్టాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్ర ప్రభుత్వం కోరింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంపాక్స్కి సంబంధించి పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించిన దృష్ట్యా కేంద్ర ఆరోగ్య కార్యదర్శి అపూర్వ చంద్ర రాష్ట్రాలకు ఎంపాక్స్ గురించి అవగాహన కల్పించాలని సూచించారు. ప్రజల్లో భయాందోళనలు పోగొట్టేందుకు సకాలంలో నివారణ చర్యలను చేపట్టాలని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ప్రజారోగ్య సంసిద్ధతను రాష్ట్రాలు, జిల్లా ఆరోగ్య సౌకర్యాల స్థాయిలో అధికారులు సమీక్షించాలని మంత్రిత్వ శాఖ సూచించింది. అనుమానిత కేసుల సంరక్షణ కోసం ఆసుపత్రుల్లో ఐసోలేషన్ సౌకర్యాలను ఏర్పాటు చేయాలని రాష్ట్రాలను కోరింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పారా ఒలింపిక్స్ నిన్న రాత్రి ఫ్రెంచ్ రాజధాని ప్యారిస్లో అట్టహాసంగా ముగిశాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 168 దేశాలకు చెందిన 4400 మంది అథ్లెట్లు ఈ ముగింపు వేడుకల్లో పాల్గొన్నారు. 7 స్వర్ణాలు, 9 రజతాలు, 13 కాంస్య పతకాలతో సహా మొత్తం 29 పతకాలు సాధించి ఈ సంవత్సరం పారా ఒలింపిక్స్లో భారత క్రీడా బృందం అత్యుత్తమ ప్రదర్శన కనబరిచింది. రాజస్థాన్లోని బికనీర్లోని మహాజన ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో భారత్, అమెరికా సైన్యాల సంయుక్త సైనిక విన్యాసాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం కవాతు వేడుకతో సైనిక విన్యాసాలు మొదలయ్యాయి. ఈ సైనిక విన్యాసాల్లో భారత సైన్యంతో పాటు అమెరికా సైన్యం నైరుతి కమాండ్కు చెందిన 1200 మంది సైనికులు పాల్గొంటున్నారు. మరో 15 రోజుల పాటు ఇరు దేశాల సైనికులు ఈ విన్యాసాల్లో అనేక యుద్ధ వ్యూహాలను అమలు చేయనున్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఈరోజు ఉదయం 11:30 ఒడిశాలోని పూరీ సమీపంలో గోపాల్పూర్ వద్ద తీరం దాటిందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీని ప్రభావం మరో 24 గంటల వరకు ఉంటుందని గోపాల్పూర్ అధికారులు వెల్లడించారు. తీవ్ర వాయుగుండం ప్రభావం వల్ల ఒడిశాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మల్కాన్గిరిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారత నావికాదళం స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన రెండు యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ వాటర్ క్రాఫ్ట్లను ఈ ఉదయం కేరళలోని కొచ్చిన్ షిప్యార్డ్లో ప్రారంభించారు. ఇవి భారత నావికాదళం కోసం నిర్మించబడిన ఐదవ anti submarine warfare Nisar water క్రాఫ్ట్లు. భారత నావికాదళంలోకి ప్రవేశించిన తరువాత వీటికి ఐఎన్ఎస్ మాల్పే, ఐఎన్ఎస్ ముల్కీ అని నామకరణం చేశారు. ఈ నౌకలు ఉపరితల నిఘా, సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్తో పాటు సముద్ర తీర జలాల్లో యాంటీ సబ్మెరైన్ కార్యకలాపాలను నిర్వహిస్తాయి. కేంద్ర ఆరోగ్య కార్యదర్శి అపూర్వ చంద్ర ఈరోజు న్యూఢిల్లీలో వార్షిక ప్రచురణ హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 2022-23ని విడుదల చేశారు. ఈ ప్రచురణ ప్రతి సంవత్సరం మార్చి 31వ తేదీ నాటికి ఆరోగ్య మౌలిక సదుపాయాలు, మానవ వనరులపై సమగ్ర డేటాను అందిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా ఆరోగ్య మౌలిక సదుపాయాల యొక్క సమర్థవంతమైన ప్రణాళిక, పర్యవేక్షణ, నిర్వహణకు ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా అపూర్వ చంద్ర మాట్లాడుతూ, జాతీయ ఆరోగ్య మిషన్లో మానవ శక్తి, మౌలిక సదుపాయాలపై అవసరమైన సమాచారాన్ని అందించే విలువైన పత్రం ఈ వార్షిక ప్రచురణ అని పేర్కొన్నారు. రాష్ట్రాల అవసరాలు, వాటి ప్రాధాన్యత రంగాలు, విధానాలు, ప్రచారాలను రూపొందించడంలో ఈ డేటా ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. యుఎస్ ఓపెన్ 2024 ఫైనల్ మ్యాచ్లో ఇటలీ టెన్నిస్ క్రీడాకారుడు జనిక్ సిన్నర్ విజయం సాధించారు. నిన్న రాత్రి జరిగిన పురుషుల సింగిల్స్ ఫైనల్లో టేలర్ ఫ్రిజ్ను 6-3, 6-4, 7-5 స్కోరు తేడాతో ఓడించి ఈ సంవత్సరంలో తన రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్ను అందుకున్నారు. అలాగే ప్రపంచ నెంబర్ 1 యుఎస్ ఓపెన్ టైటిల్ నెగ్గిన తొలి ఇటాలియన్ వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. ఈ సంవత్సరం ఆరంభంలో ఆస్ట్రేలియన్ ఓపెన్ సైతం సిన్నర్ కైవసం చేసుకున్నారు. పద్మ అవార్డులకు స్ఫూర్తిదాయకమైన వ్యక్తులను నామినేట్ చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. ఇప్పటివరకు అనేక నామినేషన్లు వచ్చాయని సామాజిక మాధ్యమం వేదికగా ప్రధానమంత్రి తెలిపారు. వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చాలనే స్ఫూర్తితో వివిధ పద్మ అవార్డులకు ఇతరులను ప్రతిపాదించేందుకు ప్రభుత్వం ప్రజలను ఆహ్వానిస్తోందన్నారు. ఈ నెల 15వ తేదీ నామినేషన్ వేసేందుకు ఆఖరి తేదీ. awards.gov.in website ద్వారా ప్రతిపాదన చేయవచ్చు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలతో ఈ ఉదయం నష్టాల్లో ప్రారంభమైన సూచీలు తరువాత కోలుకున్నాయి. సెన్సెక్స్ ఉదయం 80,973.75 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై తరువాత లాభాల్లోకి చేరుకుంది. ఇంట్రాడేలో 81,653.36 పాయింట్ల మధ్య కదలాడిన సూచి చివరికి 375.61 పాయింట్ల లాభంతో 81,559.54 వద్ద ముగిసింది. నిఫ్టీ 84.25 పాయింట్ల లాభంతో 24,936.4 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 83.95గా ఉంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అణువిద్యుత్, పెట్రోలియం సహా వివిధ రంగాల్లో భారత్, యుఏఈ దేశాలు ఈరోజు ఐదు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. భారత సాయుధ బలగాలు, గతిశక్తి విశ్వవిద్యాలయం మధ్య కుదిరిన ఒప్పందం వనరులను సమీకరించడంలో సహాయపడుతుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. సామాన్యులకు భారతీయ రైల్వేలు అందించే సేవలకు ఎటువంటి జీఎస్టీ వర్తించదని జీఎస్టీ కౌన్సిల్ సిఫార్సు చేసింది. భారత్లో తొలి మంకీపాక్స్ కేసు నమోదైందని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. పారా ఒలింపిక్స్ నిన్న రాత్రి ప్యారిస్ నగరంలో అట్టహాసంగా ముగిశాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.